Hi friends, welcome to our channel. Hindu సాంప్రదాయంలో నాగులను పూజించడం అనాదిగా వస్తున్న ఆచారం. నాగులకి పురాణాల్లో ప్రత్యేక స్థానం కూడా ఉంది. నాగదేవతగా వాసుపాము శివుని మెడలో ఆభరణంగా ఆయనకి నిత్యం కాపలా ఉంటూ శివసేవలో మునిగిపోతుందని విశ్వసిస్తూ ఉంటారు శివభక్తులు. అంతెందుకు, పద్మనాభ స్వామి ఆలయంలో కూడా నిధిని కాపాడడానికి వేల కొద్ది పాములు ఉంటాయని వినే ఉంటాం. ఇలా ఎన్నో కథల్లో దేవుడి విగ్రహాలకి దేవుడు సంపదని కాపాడడానికి పాములు కాపలాగా రక్షిస్తూ ఉంటాయని చెప్తుంటారు. మరి నిజంగానే దేవుడికి పాములు కాపలాగా ఉంటాయా అంటే అవుననే చెప్తున్నాయి వాస్తవంగా జరిగే కొన్ని సంఘటనలు. ఓవైపు పాములకి జ్ఞాపక శక్తి లేదనే సైంటిస్టులే జరుగుతున్న ఘటనలు చూసి ఆశ్చర్యపోతున్నారు. బీహార్ రాష్ట్రంలోని రత్నగిరి అనే గ్రామంలో బీడి భూమిలో ఇల్లు కట్టడానికి సిద్ధమయ్యారు. జేసీబీలను పిలిపించి పునాది తవ్వడానికి కూడా ప్రయత్నించారు. కొంచెం లోపలికి తవ్వగానే ఏదో రాయి గట్టిగా తగిలింది. దాంతో ఇంకా గట్టిగా తవ్వడం మొదలుపెట్టారు. అలా తవ్వుతున్న క్రమంలో ఓ పెద్ద పురాతన శివుడి విగ్రహం బయటపడింది. దాంతో అక్కడున్న వారంతా ఆశ్చర్యపోయారు. కాస్త పక్కకి తవ్వగానే వేల సంఖ్యలో పాములు బుసలు కొడుతూ బయటికి వచ్చాయి. వాటిని చూసిన ఊరి జనం ఇదంతా శివుడి మహిమేనంటూ ఆ పాములన్నీ శివుడి ప్రతిమకి కాపలాగా ఉన్నాయంటూ చెప్పుకున్నారు. దీంతో ఈ విషయం ఆ నోట ఈ నోట పాకి జనం తండోపతండాలుగా వచ్చి ఆ విగ్రహానికి పూజలు చేయడం మొదలుపెట్టారు. శివుడి విగ్రహం చుట్టూ వేల కొద్దీ పాములున్నా అక్కడికి వస్తున్న భక్తులను మాత్రం ఏమీ చేయకపోవడం విశేషం. అంతేకాక రాత్రైనా పగలైనా ఆ విగ్రహం దగ్గరే ఉంటూ విగ్రహాన్ని ముట్టుకుంటే బుసలు కొడుతున్నాయి. ఇదిలా ఉంటే తమిళనాడులోని తెప్పేరు మనల్లూర్ శివాలయంలో చాలా ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఈ ఆలయంలో ఒక నాగపాము స్వయంగా శివుడికి పూజ చేసి అందరినీ ఆశ్చర్యపోయేలా చేసింది. ఒకరోజు ఉదయం ఆలయ పూజారి ఆలయానికి వచ్చి ద్వారాలు తెరిచే సమయానికి ఒక పాము శివలింగంపై ఉండడం, ఆ తర్వాత ఆ పాము అక్కడి నుంచి బిల్వపత్రాలు సేకరించి ఆ తర్వాత శివలింగం దగ్గరికి చేరుకొని నోటి ద్వారా ఆ బిల్వపత్రాలను శివుడికి పూజ చేసింది. దీంతో ఆ గుడికి వచ్చిన భక్తులు నిజంగానే శివదర్శనం జరిగిందంటూ పూజలు చేయడం మొదలుపెట్టారు. అయినా ఆ పాము అలా ఎందుకు చేసింది? ఆ పాముని ఆ శివుడే పంపించి ఉంటాడని ఇప్పటికీ అక్కడి భక్తుల నమ్మకం. అంతేకాక కేరళలోని సర్ప దేవాలయంలో దాదాపు ముప్పై వేలకి పైగా నాగదేవత ప్రతిమలు దర్శనమిస్తాయి. ఈ దేవాలయంలో ఏ మూలని చూసినా ఏదో ఒక నాగదేవత విగ్రహం మనకి కనిపిస్తుంది. అంతేకాదు, ఇక్కడికి ప్రతిమలకి తగ్గట్టు ముప్పై వేలకి పైగా పాములు వస్తుంటాయని చెప్తూ ఉంటారు. ఇలాగే ఎన్నో దేవాలయాలకి పాములు కాపలా ఉంటున్నాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇందులో వాస్తవం ఎంతుందో అనేది పక్కన పెడితే వీటన్నిటిని చూస్తుంటే పాములకి దైవశక్తి ఉంది అని మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.